Hello everyone, welcome back to our channel. It's me Dilli Shanti. ఈరోజు మన ఛానల్లో నేను చేసిన recipe ఏంటో తెలుసా? Egg puff. చాలా simple గా అయితే అయిపోయిందండి. మీకు కూడా చాలా simple గా చెప్పేస్తా. అందరూ అనుకుంటారు oven లేకుండా పఫ్లు చేయలేం కదా అని, బట్ oven లేకుండానే నేనైతే చాలా క్రిస్పీ అండ్ simple గా అయితే egg puff చేసేసాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇలా టూ ఎగ్స్ని తీసుకోండి. ఇలా టూ ఎగ్స్ని తీసుకొని బాయిల్ చేయాలి, ఓకేనా? నేనైతే టూ ఎగ్స్ చేస్తున్నా, మీరు ఇంకా ఎక్కువ చేసుకునేలా ఉంటే ఇంకా ఒక టూ ఎగ్స్ ఎక్స్ట్రా వేసుకోండి. ఎగ్స్ బాయిల్ అయ్యేలోపు వెజిటేబుల్స్ కూడా కట్ చేసేసుకుందాం. ఆనియన్స్, క్యాప్సికమ్, కొంచెం కొత్తిమీర, టమాటో. అండ్ నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్లో ఇలా వన్ కప్ ఆఫ్ మైదా తీసుకోండి, ఓకేనా? వన్ కప్ ఆఫ్ మైదాలో కొంచెం సాల్ట్ని వేసుకొని ఇందులోనే కొంచెం వన్ స్కూప్ ఆఫ్ ఆయిల్ని కూడా వేసి దీన్ని మొత్తాన్ని ఉండలేకుండా మిక్స్ చేసుకోండి. నేను ఇక్కడ వీడియో కాబట్టి స్పూన్తో మిక్స్ చేస్తున్నా, మీరు మాత్రం హ్యాండ్తోనే మిక్స్ చేసుకోండి. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్ద ఎలా అయితే ఉంటుందో అలాగా మిక్స్ చేసుకోండి. అలానే మరీ చపాతీ పిండి గట్టిగా మిక్స్ చేయొద్దు, ఇలా సాఫ్ట్గా ఉండాలి. మైదా అంటేనే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కదా. ఇలా కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత మొత్తాన్ని మిక్స్ చేసుకొని ఇలా ఒక half an hour one hour అయినా సరే పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనం ప్రాసెస్ అయ్యేలోపు అది కూడా సోక్ అయిపోతుంది. ఎగ్స్ బాయిల్ అయిపోయిన తర్వాత ఆఫ్ చేసేసి దాని మీద పీల్ని రిమూవ్ చేసేయండి. నెక్స్ట్ కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి ఇందులోనే ఆనియన్స్ని వేసి ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత క్యాప్సికమ్, క్యాప్సికమ్ కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోనే టమాటాలని కూడా వేసేయండి. మీ దగ్గర ఇంకా వెజిటేబుల్స్ ఏమన్నా ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇవే వేసాను. ఇందులో రుచికి తగిలినంత సాల్ట్, అలాగే వన్ స్కూప్ ఆఫ్ కారం, కొంచెం చికెన్ మసాలా, కొంచెం గరం మసాలా. ఇవన్నీ మసాలాలు ఉల్లిపాయలకి మన వెజిటేబుల్స్కి పట్టేలాగా ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వండి. ఇది మగ్గేలోపు మనం ఇక్కడ పేస్ట్ని రెడీ చేసుకుందాం. ఇలా ఒక స్పూన్ ఆఫ్ మైదా వేసుకొని అందులో కొంచెం ఆయిల్ని వేసి ఇలా మిక్స్ చేస్తూ ఉంటే మనకి ఇది పేస్ట్లా వస్తుంది. ఒకవేళ మీ దగ్గర బటర్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఇది హోమ్ మేడ్ బటర్ లాగా అనమాట. ఇది పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే కొంచెం కొత్తిమీరని కూడా వేసి స్టవ్ ఆపేసుకోండి. ఇలా ఎగ్స్ని పీల్ మొత్తం రిమూవ్ చేసేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా వీటిల్ని మిడిల్లోకి కట్ చేసుకోండి, ఓకేనా? నేనైతే ఫోర్ చేస్తున్నాను కాబట్టి టూ ఎగ్స్ సరిపోతుంది. నెక్స్ట్ మన పిండిని ఒక్కసారి తీసుకొని బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేసిన తర్వాత ఇలాగా ఫోర్ రౌండ్స్ అయితే చేసుకోండి, ఓకేనా? ఇలా సాఫ్ట్గా బాగా ఒక్కసారి మిక్స్ చేసి ఒక్కసారి తీసుకోండి. దీన్ని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం చపాతీ ఎలా చేసుకుంటామో అలా అయితే చపాతీ చేసుకొని దీని మీద మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని దీని మీద వేసి మొత్తాన్ని స్ప్రెడ్ చేయండి. దీన్ని స్ప్రెడ్ చేసిన దాని మీద ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అలా పేస్ట్ వేస్తూ ఇలా చేస్తే ఫోర్ అయితే నేను వేసాను. దీనికి ఎక్స్ట్రాస్ ఏదైతే ఉందో అదంతా కట్ చేసేసి ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకోండి. దీన్ని ఇలా మనం ఫోర్ కట్ చేసుకుందాం, ఫోర్ బాక్సెస్ లాగా కట్ చేసుకుందాం. ఓకేనా? నెక్స్ట్ ఒకటైతే తీసుకొని మిగిలిన త్రీ పక్కన పెట్టేసుకోండి. ఇలా ఒకటి తీసుకొని దీని మీద మన స్టఫ్ ఉంది కదా వెజిటేబుల్స్ది, ఆ స్టఫ్ దీని మీద వేసేసి మన బాయిల్డ్ egg కూడా హాఫ్ కట్ చేసుకున్నాం కదా, అది కూడా దీని మీద పెట్టేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగా క్లోజ్ చేసేయండి. చాలా simple గా అయితే అయిపోయింది కదా. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్సే, కానీ కొంచెం ఓపిక తెచ్చుకుంటే ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఒకవేళ oven ఉన్న వాళ్ళైతే దీన్ని ఇలాగే ఓవెన్లో పెట్టేయచ్చు. ఇక్కడ మనం oven లేకుండా చేస్తున్నాం కాబట్టి ఇలా ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కింది అన్నప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయండి. హై ఫ్లేమ్లో పెడితే లోపల కట్ట ఉడకదు, అలానే లో ఫ్లేమ్లో పెడితే కూడా సరిగ్గా బాయిల్ అవ్వదు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రంట్ బ్యాక్ కూడా రోస్ట్ చేసుకోండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా అయితే అయిపోయిందో, చాలా ఈజీగా ఉంది కదా. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. బయట కొనుక్కుంటే అయిపోతుంది కదా, ఎంత ప్రాసెస్ చేయడం అవసరమా అని అనుకోకండి. ఇంట్లో చేసుకుంటే అందరూ తినచ్చు కదా, అండ్ మన హ్యాండ్స్తో చేసుకుంటే ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా అన్ని విధాలుగా అన్నీ వేసేసుకోండి. ఒకవేళ మీరు egg తిన్ను వెజ్జే తింటానంటే egg తీసేసి వెజిటేబుల్స్ వేసుకొని క్లోజ్ చేసేసి ఇలా పఫ్ని చేసుకుంటే వెజ్ puff కూడా అయిపోతుంది. చూసారా ఎంత simple గా అయిపోయిందో, కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. నేను కూడా ఫస్ట్ టైం చేశాను, బట్ చాలా అంటే చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా బాగా చేసామని చెప్పారు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.